మనం పెట్టిన పంటను బట్టి 10,000, 15,000, 20,000 రూపాయలు మనకి బీమా వచ్చేటువంటి సౌకర్యం. మన గ్రామాల్లో ఎల్ఈడి బల్బులు వేశారు. మన గ్రామాల్లో నియోజకవర్గం రాపూర్ మండలం ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు తిరుపతి పార్లమెంట్ ఎన్నికలు రాబోయేటువంటి 2-3 నెలల్లో వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా స్థానిక ఎన్నికలు జడ్పీటీసీ, ఎంపీటీసీ, ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కూడా రాబోయేటువంటి 2-3 నెలల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ ఎలక్షన్స్కి మేము ప్రిపేర్ కావడానికి అన్ని మండలాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, అభిమానులు అందరం కూడా పిలిచి వాళ్ళకి ప్రిపేర్ చేయడానికి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున బాలయోగాలు చేశాం. అంతకుముందు వెంకటగిరి, తర్వాత ఎల్లుండి కలువాయి, తర్వాత ఆదివారం ఉదయం సైదాపురం, ఈ విధంగా అన్ని మండలాల్లో పర్యటన చేస్తూ అక్కడ సమస్యలను తీసుకొని ఈరోజు మన వెంకటగిరి నియోజకవర్గంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే కనపడడం లేదు, ఓడిపోయినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే కనపడడం లేదు. సమస్యలు చాలా ఉన్నాయి. గత 70 సంవత్సరాల క్రితము సిజేఎఫ్ఎస్ ల్యాండ్స్ పేద బడుగు బలహీన వర్గ ప్రజలకు ఇచ్చారు. అవి వారు ఇచ్చిన తర్వాత వాటిలో బోర్లు, మోటార్లు, విద్యుత్ కనెక్షన్ అన్నీ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు కొన్ని ఫారెస్ట్ అని చెప్పి ఆ ఫారెస్ట్ వాళ్ళు వాటిని ఆపేస్తున్నారు. రైతులు పాపం ఎంఆర్ఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గర తిరుగుతున్నారే తప్ప వాటికి పరిష్కారం కావడం లేదు. ఈ విధంగా అనేక ఇబ్బందులు పడుతుంటే ఓట్లు ఈడ్చుకున్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళని పట్టించుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళకి ఆదాయం వస్తే తప్ప వాళ్ళకి ఏదే అవసరం లేదు. వాళ్ళు వాళ్ళ ఓట్లేసి కూడా ప్రజాప్రతినిధులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వస్తున్నారు, వాళ్ళ యొక్క సమస్యలు మాకు చెప్తా ఉన్నారు. మేము కూడా అధికారుల దగ్గర తీసుకెళ్ళి ఆ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో అయినా ప్రజలందరూ కూడా గుర్తించి ఎవరైతే పేద బడుగు బలహీన ప్రజల కోసం కష్టపడి పనిచేస్తారో అటువంటి నాయకులు ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ముఖ్యంగా ప్రజలు గమనించి డబ్బులకు లోబడకుండా నీతి నిజాయితీ గల భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ నాయకుల్ని మీరు గెలిపిస్తే మీ సమస్యల పరిష్కారం అవుతాయి. గ్రామాల్లో ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి వస్తుంది. ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పి అందరూ కూడా తెలియజేసి కార్యకర్తల నాయకులు కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.